చూడండి, టమోటోలు గోధుమ పిండి, కప్పు గోధుమ పిండితో న్యూ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లా ఇవ్వచ్చు, లేదా లంచ్ బాక్స్ కైనా చేసి ఇవ్వచ్చు. మరి ఈ న్యూ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు ఒక న్యూ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టమోటాలు గోధుమ పిండి ఉంటే చాలు, పిల్లలకి హెల్తీగా లేదంటే లంచ్ బాక్స్ అయినా చేసి ఇవ్వచ్చు. అది ఏంటో తెలుసా? టమోటాలు గోధుమ పిండితో న్యూ రెసిపీ అయితే చేయబోతున్నాను. ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసుకో చూసేద్దాం పదండి. ఇక్కడ న్యూ రెసిపీ అయితే చేయబోతున్నాను అండి. మూడు టమోటాలు, రెండు టమోటాలు అయినా కానీ మీ ఇష్టం, మనుషులను బట్టి మీరు టమోటాలను అయితే తీసుకొని కప్పు గోధుమ పిండితో అయితే ఒక హెల్దీ అండ్ కొత్త రెసిపీ కూడా చేసి చూపించబోతున్నాను. పిల్లలకి మనం లంచ్ బాక్స్లో కూడా పెట్టి ఇవ్వచ్చు. పిల్లలు పెద్ద వాళ్ళు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇక్కడ ముందుగా అయితే నేను టమోటాను అయితే ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఇలా పైన పొట్టంతా తీసేస్తున్నాను చూడండి. ఇలా కొద్ది ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఇలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా పైన పొట్టంతా కూడా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి ఇవ్వండి పిల్లలకి. చేసుకొని ఇవి కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఉడికించుకున్న దాన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము కట్ చేసేసుకొని. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకునే ఈ టమోటో పేస్ట్ని అయితే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ప మిక్సీ పట్టుకున్న దాన్ని బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకే మన పిండికి అందరికీ సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కారము. మీకు కారం వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కారం వేసుకుంటే కొంచెం ఉత్తది కానీ తినచ్చు అనమాట పిల్లలు వచ్చేసి. ఇలా ఈ విధంగా ఉప్పు ఇదంతా కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి గోధుమ పిండి అయితే వేసుకోవాలి. మనం వాటర్ అనేది వేయకుండా టమోటా పేస్ట్లోనే చూసుకుంటూ కలుపుకోవాలి చూడండి. ఇలా టమోటా పేస్ట్లోనే ఈ పిండిని అంతా కూడాను కలిపేసుకోవాలి. ఎంత పడుతుంది అనేది చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. పిండిని వచ్చేసి కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేను, చూసుకొని వేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని అంతా వేసుకోవాలి చూడండి. మన టమోటా పేస్ట్కి సరిపడినంత పిండిని అయితే వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ ఒకేసారి వేసుకోకండి, ఎక్కువైపోతుంది. లేదా కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాల్సింది వస్తుంది. మనం వచ్చేసి ఇక్కడ టమోటా పేస్ట్తోనే మెత్తగా పిండిని అయితే నానబెట్టేసుకుంటున్నాము.
చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి చూడండి. పిండిని వచ్చేసి ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. మీకు టైం లేదంటే ఒక పది నిమిషాలైనా సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. పదహైదు నిమిషాల తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి, మనకు పిండి అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. స్మూత్గా అయిపోవాలి. మళ్ళీ ఒకసారి బాగా చేత్తో చేత్తో బాగా మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకొని కలుపుకోవాలి చూడండి ఈ విధంగా. మన చపాతీ సైజ్ అంతా తీసేసుకొని ఇలా ఉండలుగా చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకొని చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకా ఇలా పొడి పిండి వేసేసుకొని ఇప్పుడు మన చపాతీలాగా మనం రౌండ్గా తిక్కేసుకోవడమే చూడండి. రుద్దేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా మనం లంచ్ బాక్స్ కూడా పెట్టి ఇవ్వచ్చు, ఏ కర్రీ లేకుండా ఈ విధంగా చేసి పిల్లలైతే ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా ఈ విధంగా ఎంత వీలైతే అంత పల్చాగా అయితే రుద్దుకోవాలి అండి. ఈ చపాతీని వచ్చేసి ఇలా రుద్దుకున్న దాన్ని ఇలా రుద్దుకున్న దాన్ని ఇలా సైడ్లకైతే ఇలా కట్టర్తో ఇలా కట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఇటు సైడు ఇటు సైడు ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దానికి ఇలా కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న దానికి తర్వాత నూనె పూసుకున్న తర్వాత ఇలా కొంచెం పొడిపిండి అనేది ఇలా చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకున్న తర్వాత ఈ లేయర్ని తీసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఈ ఫోల్డ్ మరి ఇలా పెట్టేసుకోవాలి. ఈ ఫోల్డ్ ఇలాగా, ఇది వచ్చేసి ఇలాగా, ఇది వచ్చేసి ఇలాగా, ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. మరి కొంచెం పొడి పిండికి వేసేసుకొని ఇంకా మనం ఇలా డబ్బా షేప్లో రుద్దేసుకోవడమే. ఎంత వీలైతే అంత పతలాగే రుద్దుకోవాలి ఈ చపాతీని వచ్చేసి. ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా ఇంకా రుద్దేసుకోవడమే చూడండి. ఈ విధంగా ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. చేసి పెట్టేసుకోవచ్చు ఒకేసారి అన్నీ కూడాను. చపాతీలా రుద్దేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి రెండు గుడ్లు అయితే తీసుకుంటున్నాను అండి. ఇలా టూ ఎగ్స్ తీసేసుకొని ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొన్ని పాలు, ఇలా కొన్ని పాలు అనేది వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే నీళ్ళైనా వేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసేసుకోవాలి చూడండి, మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇంకా ఇలా వేసు బౌల్లో కలుపుకున్న దాన్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్న చూడండి. మనం చపాతీ దీంట్లో ముంచుకోవడానికి బాగుంటుంది అనమాట, ఇట్లా ఫ్రీగా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్న చూడండి. మీరు ఒక పెన్నమైన పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మనం తిక్కి పెట్టుకున్న దాన్ని ఇలా దీంట్లోకి అయితే ఇలా ముంచుకోవాలి చూడండి. ఇలా రెండు సైడ్లా కూడాను ఇలా ప్రెస్ చేసేసుకుంటూ తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా వేడెక్కి ఉంటుంది కదా, అందులోకి అయితే వేసేసుకుందాము. ఇలా దీంట్లోకి అయితే వేసేసుకొని పైన కొంచెం ఇలా ఎగ్గు కొత్తిమీర అనేది వేస్తున్నాను. టే చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఇలా ఈ విధంగా వేసుకోవాలి. మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మీడియంగా పెట్టుకొని బాగా కాల్చుకోవాలి అండి. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఫస్ట్ ఒకసారి అయితే తిప్పేసుకుందాం, మళ్ళీ ఇలా ఈ విధంగా ఇంకోసారి అయితే తిప్పేసుకోవాలి. రెండు సైడ్లా బాగా కాల్చుకోవాలి. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి అండి. లోపల వరకు మనకు బాగా కాలుతుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా తిప్పేసుకో, రెండు వైపులా కూడాను మనకు పచ్చిగా లేకుండా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి అండి ఈ విధంగా. ఇలా రెండు వైపులా పచ్చిదనం అనేది లేకుండా బాగా కాల్చుకోవాలి చూడండి. ఇంకా మీరు ఆయిల్ కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా కూడా బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్గు టమోటాలతో అయితే రెడీ అయిపోయింది అండి న్యూ రెసిపీ. ఎన్ని అవుతాయో అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి అండి. ఇలా డిప్ చేసేసుకొని ఇంకా వేసేసుకోవడమే రెండు సైడ్లా కూడాను. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. మరి ఇందాక మనం ఎలా అయితే పైన వేసుకున్నామో అలా వేసుకోవాలి అండి.
ఇలా రెండు సైడ్లో కూడా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో. ఇంకా కొంచెం అయితే వేసేసాను ఇటు సైడ్ కూడాను. ఇంకా ఇలా రెండు వైపులా కాల్చిన తర్వాత తీసేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే రే ఏమంటారు, ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. మనకు లోపల కూడా పొరలు పొరలుగా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింటుంది. చూసారు కదా మనకి పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసి చెప్పేస్తాను ఎలా ఉంది ఏంటనేది. కావాలంటే సాస్లో అయినా కూడా తినచ్చు అనమాట. ఈ రెసిపీ అంత బాగుంటుంది, ఉత్తదిగానే తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంది. టమోటాలు గోధుమ పిండి ఎగ్స్తో ఈ న్యూ రెసిపీ మటుకు ఎక్సలెంట్గా ఉంది. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఒక లైక్ అయితే చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.